నమస్కారం. ఈరోజు ముఖ్యంగా చేనేత దినోత్సవం కింద గాంధీ గారి ఆశయాల్ని మళ్ళీ మళ్ళీ కూడా మనం గుర్తుంచుకొని ఈ చేనేత దినోత్సవాన్ని గుర్తించడం జరిగింది. చేనేత కార్మికుల్ని మనం కాపాడుకోవాలి, చేనేత వృత్తిని కాపాడాలి. తర్వాత చేనేత నేసిన బట్టలందరూ కూడా భారతదేశంలో ఎల్లప్పుడూ కూడా వాడాలనే ఉద్దేశంతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పదే పదే వీటికి చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా చేనేత కార్యక్రమ కార్మికులందరికీ కూడా అందులో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైనా సమస్యలు ఉంటే మన నియోజకవర్గం వరకు మాత్రం డెఫినెట్గా నా దృష్టిలో తీసుకొస్తే వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసి సరైన సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ చేనేత దినోత్సవం సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాము. సరే.